బైబిల్ గ్రంథం నుండి లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనాన్ని గమనిస్తాం. అందరం కలిసి చదువుకుందామండి.
చదవండి.
పాట ఎలాగా పాడట్లా, గట్టిగా వాక్యము చదవట్లా, ఏం చెప్పాలి ఇప్పుడు?
అందుకనే మొరపెట్టేది.
ఇప్పుడు పాట ఎత్తినా కూడా ఎవరు సరిగ్గా ఎత్తలేదు. ఎలాగండి మీరన్నా మా సిలువలో ఉన్న ఒక దొంగలో ఒక దొంగల్లాగా ఉన్నట్టు అయిపోయారు. అలాగైతే ఎలాగా? ప్రభు కోసం మనం బయటికి రావాలి, బహిరంగంగా రావాలి, మన గొంతుని వినిపించాలి ప్రభువుకి. ఇంకెంతకాలం నడిపిస్తావు అంటే గొర్రెలు కూడా వెళ్ళాలా? సరే, లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను అని. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, దయగల రాజా, మీకు స్తోత్రాలు వందనాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ పరిశుద్ధ దినాన మా తండ్రి యేసయ్య గుడ్ ఫ్రైడే దినాన మీ సన్నిధిలో నిలువబడి మీ జీవం గల మాటలను చెప్పడానికి నిలువబడి ఉండగా, దేవా మీ యొక్క సిలువ చాటున మరుగుపరుచుకొని ప్రియులకు కావాల్సిన ప్రతి మాటను మీరు దయచేయమని దేవా మీరే మీ యొక్క పరలోకపు సహాయాన్ని అర్థిస్తూ యేసుక్రీస్తు నామమున వేడుకొంచి ప్రార్థిస్తున్నాము తండ్రి. అనేకమైన వర్తమానాలు అనేక రీతులుగా మనం ఈ సిలువ వర్తమానాలు ఇన్ని సంవత్సరాలు మనం వింటూనే ఉన్నాం. దేవుడు మరొక తరుణాన్ని మరొకసారి అదే మాటను మనకి వినిపించడానికి ఇష్టపడ్డాడు. మీరు ఎంత ఆసక్తి కలిగి వింటారో నాకైతే తెలియదు, కానీ చాలా విచిత్రమైన విషయం ఏంటంటే, మా ఆఫీస్లో నిన్న జరిగిన డిస్కషను, ఆ మగధీర సినిమా రీ రిలీజ్ చేస్తున్నారంట. ఇది కొన్ని సంవత్సరాల తర్వాత టికెట్లు బుక్ చేసుకున్నారు ఆఫీస్లో కూర్చొని, ఎప్పుడు ఏంటి అని. అంటే ఒక రీ రిలీజ్ సినిమాకే నువ్వు అంత ఆసక్తి చూపుతున్నప్పుడు ఏడు మాటల ప్రసంగం ఎప్పుడు వినేదాకా మనం ఎందుకు సంఘానికి వెళ్ళాలి? అరే ఈ మాటలన్నీ ఎప్పుడు ఆదివారం మొదటి వర్తమానం వింటానే ఉన్నాం కదా, మరలా ఎందుకు వినాలి? ఇలాంటి ఆలోచన క్రైస్తవులుగా మనకి ఏమాత్రం రావడానికి వీల్లేదు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, సిలువలో దేవుడు పలికిన రెండో మాటను మనం ఒకసారి గమనిస్తే, ఆయన మీద నేరము మోపారు. ఆ నేరము మోపి ఆయనను సిలువకు అప్పగించినట్టుగా చూస్తున్నాం. ఈ నేరం మోపిన వారిలో అక్కడ ఇద్దరు దొంగలు ఉన్నారు. ఒక అతని పేరు గెస్మస్, మరొక అతని పేరు డిస్మస్. కుడివైపున ఉన్నవాడిని చూసి ప్రభు చెప్పిన మాట, నేడు నాతో కూడా పరదేశిలో ఉందువు అని.
ప్రభువైన యేసుక్రీస్తు వారిని శిక్షించడానికి గల కారణాలు ఏమున్నాయి? వాళ్ళు కారణాల కోసం ఎతుక్కున్నారు. పిలాతు అయితే సుమారుగా 4 పర్యాయాలు ఒకే అధ్యాయంలో 4 పర్యాయాలు ఆయన యేసుక్రీస్తు ప్రభువారిని చూచి ఆయన మీద ఏ నేరము నాకు కనబడట్లేదు అని అన్నాడు. లూకా సువార్త 23వ అధ్యాయంలో సుమారు 4 పర్యాయాలు, 4వ వచనంలో, 14వ వచనంలో, 15వ వచనంలో, 22వ వచనంలో మీరు గమనిస్తే నేరము కనబడలేదు, నేరము ఒకటైనను కనబడలేదు, నేరము కనబడలేదని హేరోదు అన్నాడు. అలాగే నేరమేమియూ అగుపడలేదు అని, అంటే ఆయన మీద నేరం అసలు లేదు, కానీ నేరము మోపారు. నేరము చేయనివాడు నేరస్తుడుగా ఆ కలువరి శిలువలో బలి అయ్యాడు. ఆయన మీద ఏ నేరము లేనప్పటికీ కూడా ప్రభు పైన వారు అనేకమైన అపనిందలు మోపి ప్రభువును సిలువకు అప్పచెప్పిన వారుగా ఉన్నారు. వారు ఆయన మీద ఏమని నేరం మోపారు అని అంటే కొన్ని కారణాలు చాలా త్వరగా చూద్దాం, ఎందుకంటే అసలు ముఖ్యమైన భాగం ముందుంది. చాలా త్వరగా చూస్తే మార్కు సువార్త 7వ అధ్యాయం 1 నుండి 5 వచనాలు మీరు చదువుకున్నట్లయితే తర్వాత అక్కడ పెద్దల పార్యాంచారములన్నింటినీ అంటే ఆచారాలన్నిటినీ కూడా, పార్యపరించాలన్నిటినీ కూడా ఆయన తుడిచివేస్తానని చెప్పిన మాటను బట్టి వారు పిలాతు దగ్గరికి వెళ్ళి, యేసుక్రీస్తు ప్రభు వారు ఈ మాట చెప్పాడు, మనమేమో పెద్దలందరి ఆచారాలన్నీ పాటిస్తున్నాము, ఈయన పాటించడంట అని అలాగూ ఒక నిందను మోపారు. మరొకటి నింద ఏమిటి అని అంటే మార్కు సువార్త 3వ అధ్యాయం 2వ వచనంలో విశ్రాంతి దినము రోజున స్వస్థత పరచడం అది పెద్ద నేరముగా భావించి ప్రభువుని నిందించిన వారుగా ఉన్నారు. విశ్రాంతి దినమున నువ్వు ఇలా చేయడము కరెక్టా అని అడిగినప్పుడు, ఏ నీ గొర్రెలు వెళ్ళి గుంతలో పడినప్పుడు నువ్వు వెళ్ళి వాటిని కాపాడవా, వాటికి దెబ్బలు తగిలినప్పుడు నువ్వు వెళ్ళి కాపాడవా అని ప్రభు వెంటనే సమాధానం ఇచ్చినప్పుడు వారు నోరు మూసేశారు. అయితే ప్రభువుపై నింద ఏమని వేశారని అంటే, ఆ విశ్రాంతి దినమున ఇతను స్వస్థపరుస్తున్నాడు, మనం అసలు ఏ పని చేయము కదా, మన విశ్రాంతి దినం ఎంత నిష్టగా ఉంటామో, అయితే ఆయనేమో ఈ పని చేశాడు, అరే రే అని యేసుక్రీస్తు ప్రభు వారి మీద నిందలు మోపారు. ఇదే మాట హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనంలో, అదొక్కసారి చదవండి. హోషేయ 2వ అధ్యాయం 11వ వచనం.
దాని ఉత్సవ కాలములను, పండుగలను, అమావాస్యలను, విశ్రాంతి దినములను, నియామక కాలములను మాన్పింతును.
ఎలా మానిపిస్తున్నావు అన్నాడు ప్రభు. ఉత్సవాలు లేవట, పండగలు లేవంట, అమావాస్య పండగలు లేవంట, విశ్రాంతి దిన పండగలు లేవంట, నియామక కాల పండుగలు లేవంట, అసలు పండగే లేదన్నాడు ప్రభు. అసలు పండగనే కాన్సెప్టే లేదు నిజంగా చెప్పాలనంటే.
అలాంటి వాటినన్నిటిని కూడా ప్రభు మాన్పివేస్తానని ప్రవచన నెరవేర్పు ప్రకారం ఆయన మార్కు 3:2లో విశ్రాంతి దినాన్ని పాటించలేదు ప్రభు. ఆ దినమున స్వస్థత పరిచాడు ప్రభు. నిజం చెప్పాలంటే, ప్రాక్టికల్గా చెప్పాలంటే, ఇక్కడ ఒకరికి గబుక్కని హార్ట్ స్ట్రోక్ ఏదైనా వచ్చిందనుకోండి, పాత నిబంధన ప్రకారం తీసుకెళ్ళడానికి లేదు, నువ్వు పని చేయడానికి లేదు, అలా ఉంచేయాలంటే హాస్పిటల్కి ఎట్లా తీసుకెళ్తావు? అందుకే దేవుడు కొత్త నిబంధన వచ్చేసరికి నూతన నిబంధన మనలో ప్రవేశించడం ద్వారా ఇప్పుడు గబుక్కని ఎవరికైనా అస్వస్థత వచ్చినా కూడా, హార్ట్ అటాక్ వచ్చినా కూడా గబుక్కని హాస్పిటల్ తీసుకెళ్ళగలుగుతాం. అంతే తప్ప మరి లేకపోతే పాత నిబంధన ప్రకారం అసలు నిష్ఠగా ఉండవలసిందే కదా. అయితే ప్రభు మీద అటువంటి నేరాన్ని వారు మోపారు. మరొక నేరం ఏమైనా మోపారు అని అంటే యోహాను సువార్త 2వ అధ్యాయం 19వ వచనంలో, ఆహా, యేసుక్రీస్తు ప్రభువారంట సుమారుగా 46 సంవత్సరాలు కష్టపడి ఇటుక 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 పేర్చి యెరూషలేము పట్టణాన్ని, యెరూషలేము మందిరాన్ని కట్టిస్తే 3 రోజుల్లో కూల్చేస్తాడంట, ఈ మాట ఆయనే చెప్పాడు అని వారు పిలాతు యొద్ద యేసుక్రీస్తు ప్రభువారి మీద నింద మోపిన వారుగా ఉన్నారు. మరొక మాటను మనం గమనిస్తే యోహాను సువార్త 10వ అధ్యాయం 30 నుండి 33 వచనాలు మీరు గమనిస్తే ఆయన మీద మోపిన మరో నింద ఏమిటి అని అంటే, తండ్రి ఈయన ఒకటేనట, ఆ దేవాది దేవుడు యెహోవా, ఆ దేవుడి యొక్క కుమారుడు ఇతనేనట, ఇతనే అని చెప్పుకుంటున్నాడు, ఈయనే రాజు అని చెప్పుకుంటున్నాడు. అంటే పిలాతు అడిగితే ఏంటి వాళ్ళందరూ ఇలా చెప్తున్నారు ఏంటి అని అంటే, నేనే ఆయన చెప్పాడు ప్రభు, నీవన్నట్టే అన్నాడు ప్రభు.
నీవు అన్నట్టే.
కనుక అది నిజమే అయినప్పటికీ కూడా వారు గ్రహించిన వారుగా ఉన్నారు కనుక ఆయన మీద అట్టి నిందను మోపిన వారుగా ఉన్నారు. మరొకటి మనం గమనిస్తే లూకా సువార్త 22వ అధ్యాయం 64వ వచనంలోను, అలాగే లూకా సువార్త 23వ అధ్యాయం 2వ వచనంలో కూడా వారు ఈ యేసుక్రీస్తు ప్రభువారంట ఈ జనాల్ని ప్రేరేపిస్తున్నాడంట తిరగబడమని, కొత్త రాజ్యం ఒకటి ఉందంట అని, ఆ రాజ్యం వైపు రమ్మని, కైసరికి పన్ను చెల్లించవలసిన అవసరం లేదు, పిలాతు మాట వినాల్సిన పని లేదు, మనకు ఒక రాజు ఉన్నాడు, ఒక కొత్త రాజ్యం ఉంది, అది పరలోక రాజ్యం అంట అని ఆయన విచిత్రమైన బోధలు ఎవరు బోధించిన బట్టి ఒక బోధను బోధిస్తున్నాడు అని చెప్పి ఆయన మీద అనేక రకాలుగా నిందలు మోపిన వారుగా ఉన్నారు. ఈ నేరములన్నీ చూసినప్పటికీ కూడా పిలాతు, అరే నాకు ఏ నేరమూ కనబడట్లేదు, ఆయనలో ఒక్క నేరము కనబడట్లేదు, అరే ఒక్క తప్పు ఆయన చేసినట్టు నాకు అర్థం అవ్వట్లేదు, మీరు ఎందుకు ఇంతగా అరుస్తున్నారు, కేకలు వేస్తున్నారు, ఆయన ఎందుకు అసలు మీరు పట్టుకున్నారు, ఆయన ఏం చేశాడని మీరు పట్టుకున్నారు అని పిలాతు అడిగినప్పటికీ కూడా వారు కేవలం అసూయ చేత ఆ ప్రభువుని సిలువకు అప్పచెప్పిన వారుగా ఉన్నారు.
ఆ సమయంలో ఇద్దరు దొంగలు తీసుకొని వచ్చారు. ఆయనతో పాటు ఎలాగంటే ఒక సింబాలిక్ అనమాట. దొంగల మధ్య ఒక వ్యక్తి ఉన్నాడు అనుకో, ఏమంటాం? దొంగనే అంటాం. అలాగూ ఆ రీతిగా యేసుక్రీస్తు ప్రభువారిని ఇద్దరు దొంగల మధ్య ప్రభువుని వేలాడదీస్తున్నట్టుగా గమనిస్తున్నాం. అయితే ఈ మధ్యలో మరొక నేరస్తుని కూడా వారు విడుదల చేసిన వారుగా ఉన్నారు. ఆయన పేరు బరబ్బా. ఈ బరబ్బా అన్న పేరుకు అర్థం ఏమిటి అని అంటే బర్ ప్లస్ అబ్బా is equal to Barabbas. బర్ అంటే కుమారుడు అని అర్థం, అబ్బా అంటే తండ్రి అని అర్థం. ఈయన పేరు నిజంగా చాలా మంచి పేరు. ఏమనంటే పరలోకపు తండ్రి యొక్క కుమారుడు అని ఆయన పేరుకు అర్థం. అయితే ఈ బరబ్బా ఎలాంటి వాడు అని అంటే మనందరికీ బాగా తెలుసు. ఆయన నేరస్తుడు, ఆయన బందిపోటు దొంగ అని మనకు తెలుసు. ఆయన ఎట్లా బందిపోటు దొంగ అయ్యాడు అని అంటే, మక్కాబీయుల కాలం, ఆనాడు ఒక కాలం ఉండేది. ఆ కాలంలో రోమీయులందరూ అంటే ఇశ్రాయేలు దేశాన్ని రోమా వారు, అన్య దేశం వారు పరిపాలించడం చూసి వాళ్ళల్లో నుంచి అనేక మంది బందిపోట్లు బయటకు వచ్చారు. అనేక మంది, కరెక్ట్గా చెప్పాలంటే ఇప్పుడున్న గవర్నమెంట్ని ఎదిరించి గవర్నమెంట్ కాని ఒక గవర్నమెంట్ని వారు స్థాపించుకొని వారు చెప్పిందే వినాలని ఉన్నవారు అనేక మంది. వాళ్ళని ఏమంటారంటే నక్సలేట్లు అంటారు. అస్సాంలో అయితే బోరో అని నక్సలేట్లు ఉన్నారు. నేను కూడా వాళ్ళ నక్సలేట్లతో కూడా అక్కడ జాబ్ చేసినప్పుడు ఉండాల్సి వచ్చింది ఒక రోజు. ఆ తర్వాత అక్కడి నుంచి మిలిటరీ దగ్గరికి వెళ్ళా. కొంచెం అనేక రకాలుగా జరుపుకుంటూ వచ్చాయి. చాలా ఇదిగా ఉంటుంది. వాళ్ళంటే లంచాల కోసం అని అలా చేశారు, అది వేరే సంగతి. అయితే ఇక్కడ బందిపోట్ల దొంగలు అందరూ కూడా వీళ్ళు ఎలా తయారయ్యారని అంటే ఇశ్రాయేలు రాజ్యాన్ని అన్యులు పాటించడం. మరొకసారి చెప్తున్నా, క్రైస్తవులని అన్యులు పరిపాలన చేస్తే ఆ పరిపాలన తట్టుకోలేక, ఆ బాధను తట్టుకోలేక నక్సలేట్లుగా, తీవ్రవాదులుగా, బందిపోట్లుగా మారిన వారు వీరు. అయితే వీరిలో ప్రాముఖ్యమైన వాడు ఎవరు అని అంటే బరబ్బా అని మనం చూస్తున్నాం. అప్పటికీ కూడా ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా, అక్కడ అధికారులు అందరూ కూడా అనేకమైన హింసకు లోనవుతున్నారు. లూకా సువార్త 13వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, లూకా సువార్త 13వ అధ్యాయం మొదటి 2 వచనాలు మీరు గమనిస్తే గలిలియాలో గొప్ప హింస కలిగిందంటాడండి. అయితే ఆ గలిలియాలో జరిగిన గొప్ప హింస ఎవరి ద్వారా కలిగింది అని అంటే అది బందిపోట్ల వల్లనే అని వ్రాయబడి ఉంది. అలాగే మీరు గమనిస్తే అపోస్తుల కార్యం 5వ అధ్యాయం 36వ వచనం ఒకసారి గమనిస్తారా? అపోస్తుల కార్యం 5వ అధ్యాయం 36వ వచనం.
ఈ దినములకు మునుపు యూదా లేచి తానొక గొప్పవాడనని
అక్కడ ఏం పేరుని చదివారు మీరు?
యూదా.
ఆ దూదా కూడా బందిపోటు ఒక వారికి చెందినవాడే. ఆరు అపుస్తుల కార్యంలో కూడా అటువంటి వారు ఉన్నారు అని ఆ రోజు కూడా రాయబడి ఉంది. వీళ్ళందరూ కూడా నక్సలైట్లుగా, తీవ్రవాదులుగా, బందిపోట్లుగా కొనసాగుతూనే ఉన్నారు. ఎందుకంటే దేవుని యొక్క రాజ్యాన్ని అన్యులు పరిపాలించడానికి వాళ్ళని వ్యతిరేకిస్తున్నారు కనుక. అట్టి వాడు, అట్టి జాతికి చెందినవాడు ఎవరు అని అంటే బరబ్బా. ఆయన యూదా జాతికి చెందినవాడు అని కూడా మనకు అర్థమవుతుంది ఆయన యొక్క నామాన్ని బట్టి. ఈలాగున బరబ్బాని గురించి మనం ఇంకా అనేకమైన విషయాలు మనం గమనించినట్లయితే లూకా సువార్త 23వ అధ్యాయం మొట్టమొదటిగా ఆయన ప్రస్తావన మత్తయి సువార్తలో చూసుకుంటూ వస్తే మత్తయి సువార్త 27వ అధ్యాయం 18వ వచనం.
కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు, నేనెవరిని విడుదల చేయవలెనని మీరు కోరుచున్నారు? బరబ్బానా లేక క్రీస్తు అనబడిన యేసునా అని వారిని అడిగెను. ఏలయనగా వారు అసూయ చేత ఆయనను అప్పగించిరని అతడు ఎరిగి.
27:18లో ప్రసిద్ధుడైన ఖైదీ అని వ్రాయబడలేదా అండి?
15వ వచనం.
15. ఓకే, ఒకసారి చదవరా.
జనులు కోరుకొనిన ఒక ఖైదీని పండుగలో విడుదల చేయుట అధిపతికి వాడుక. ఆ కాలమందు బరబ్బా అను ప్రసిద్ధుడైన ఒక ఖైదీ చెరసాలలో ఉండెను.
ఇప్పుడు బరబ్బా ఎవరు అని అంటే ఆయన ఎవరు? ప్రసిద్ధుడైన ఖైదీ అంటే మనందరికీ బాగా తెలిసిన వాడు ఎవరు? వీరప్పన్. అంటే ఎంతమంది ఉన్నా వాళ్ళలో ఒక నాయకుడు అనేవాడు ఉంటాడు కదా. బహుశా బరబ్బా ఆ దినాల్లో నాయకుడు కనుక బరబ్బా పేరు చెప్తే వణుకుపోతారు ఈ ఉన్న రాజ్యంలో ఉన్న వారందరూ కూడా. కనుక ఆ బరబ్బా పేరు చెప్తే ఎందుకు వణుకుపోతున్నారు? జాగ్రత్తగా ఇంకా బాగా గమనిస్తే బరబ్బా పేరు చెప్తే వణికిన వారు ఎవరంటే పిలాతు, ఆ రాజ్యము, అక్కడ ఉన్న సేనాధిపతులు, మంత్రులు, ప్రధాన యాజకులు వాళ్ళు. అంటే ఏంటి, బందిపోట్ల దొంగని ఎవరు దోచుకుంటారు? గొప్పవారిని, ఆస్తులు ఉన్న వారిని. పేదవారు జోలికి వారు పోరగా నక్సలైట్లు కూడా అంతే, వారి యొక్క విధానం కూడా అదే. రాజకీయ నాయకుల మీదకి లేకపోతే వాళ్ళ మీదకే వెళ్తారు తప్ప, కాస్త డబ్బున్న వాళ్ళ మీదకి వెళ్తారు తప్ప, అన్యాయం చేసే వారి మీదకి వెళ్తారు తప్ప నక్సలైట్లు ఎవరు కూడా పేదవాళ్ళ జోలికి ఎప్పుడు పోరు. అందుకే ఆ రోజుల్లో పేదవారు ఎప్పుడు నక్సలైట్లు వచ్చినా కూడా చేర్చుకుంటారు రహస్యంగా వారిని. పర్వాలేదు పెట్టండి అమ్మా, అన్నం పెట్టి పంపించండి అమ్మా, మన కోసం ఏదో చేస్తున్నారు ఆ రోజుల్లో. కనుక బరబ్బా కూడా అలాంటి ప్రసిద్ధి ఖైదీగా ఉన్నాడు. అంటే చాలా గొప్ప, చాలా గొప్ప ఖైదీ, అంటే పేరు మోసిన ఖైదీ, వీరప్పన్ లాగా అనమాట. అలాంటి ఖైదీ మనకి బరబ్బా కనబడతా ఉన్నాడు. ఆయన యొక్క లక్షణాలను గురించి మాట్లాడుతున్నప్పుడు మార్కు సువార్త 15వ అధ్యాయం 7వ వచనంలో, మార్కు 15వ అధ్యాయం 7వ వచనం, మొట్టమొదటిగా ప్రసిద్ధుడైన ఖైదీ అని విన్నాం ఆయన గురించి. రెండవది అది చూసారా, పేదవారిని ఎదిరించి అని రాయబడలేదండి, అధికారులను ఎదిరించి.
అధికారులను
అంటే ఎవరైతే పేదవారిని హీనంగా చూస్తున్నారో అటువంటి వారిని ఎదిరించేవాడు బరబ్బా. రెండోది అధికారులను ఎదిరించేవాడు. మూడు కలహములు పెట్టుకుని ప్రతి ఒక్కరితో గొడవ పెట్టి వాళ్ళతో అవసరమైన యుద్ధము చేసైనా సరే అలాంటి వ్యక్తిత్వం బరబ్బాది.
కలహంలో నరహత్య చేసిన
మూడోది. నాలుగోది నరహత్య చేయడం.
నరహత్య కూడా బంధించబడి ఉన్న బరబ్బాను ఒకడుండెను.
తర్వాత లూకా సువార్త 23వ అధ్యాయం 19వ వచనం.
వీడు పట్టణంలో జరిగించిన ఒక అల్లరి నిమిత్తం.
పట్టణములో జరిగించిన అల్లరి నిమిత్తం అంటే బరబ్బా ఎలాంటి ఉద్దేశం కలిగిన ఎలాంటి అల్లరి పుట్టించేవాడు అంటే యవనస్తుల్ని, యూత్ని బాగా రెచ్చగొట్టేవాడు. తెలంగాణ ఉద్యమం అంత గ్రాండ్గా జరగడానికి కారణం ఏంటంటే యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ.
ఉస్మానియా
ఉస్మానియా యూనివర్సిటీలో చేసిన రచ్చ ఇంకెక్కడ జరగలేదు. ఎందుకంటే యవనస్తులు ఉడుకు రక్తంతో ఉంటారు కనుక వారినే ప్రధానంగా చేసుకొని ఆ తెలంగాణ యొక్క యాజిటేషన్ అంత మేజర్గా జరగడానికి కారణం అదే. అలాగే అల్లరుల్ని రెచ్చగొట్టేవాడు ఈ బందిపోటు దొంగ, ప్రసిద్ధుడైన ఖైదీ బరబ్బా, అలాంటి వాడు. ఇక ఆరవదిగా మనం గమనిస్తే యోహాను సువార్త 18వ అధ్యాయం 15వ అధ్యాయం 40 వచనంలో ఆయనను గురించి బందిపోటు దొంగ అని వ్రాయబడి ఉంది. ఆయన గురించి బందిపోటు దొంగ. అపోస్తుల కార్యం 3వ అధ్యాయం 14లో వచనంలో, అపోస్తుల కార్యం 3:14లో కూడా నరహంతకుడైన మనుష్యుని అని వ్రాయబడి ఉంది. కనుక అటువంటి నేరస్తుడు, అటువంటి వాడు ఈరోజు మనము కూడా మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో మనం అలాంటి వారంగా ఉన్నామా లేదా అని ఒకసారి మనం ఆలోచన చేయవలసిన వారంగా ఉన్నాం. మనము కూడా నిజం చెప్పాలంటే ప్రసిద్ధమైన ఖైదీ. ఎలాగా ఒకసారి మలాకి 3:8 చూస్తే, మలాకి 3వ అధ్యాయం 8వ వచనం,
మానవుడు దేవుని యొద్ద దొంగిలునా?
మానవుడు దేవుని యొద్ద దొంగిలునా?
అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి.
దేవుని దగ్గర దొంగిలారా మీరు ఎవరైనా? మీలో ఎవరైనా? చూసారా, ఒప్పేసుకున్న జనాలు చాలా మంది. నెక్స్ట్ చదవండి అక్క.
దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ 10వ భాగమున ప్రతిష్టాకాలం వలన మేము దొంగిలితిమి.
దేని విషయంలో దొంగిల్లారు? పర్లేదు అక్క, నాకు తెలుగు పెద్దగా రాదు, నువ్వు మరీ మళ్ళీ చదువు, గట్టిగా చదువు.
దశం భాగం.
దశమ భాగం గురించి చెప్తున్నాడండి.
ఈ జనులందరూ నా దొంగిలించునే ఉన్నారు.
ఇప్పుడు దశమ భాగాన్ని దొంగిలించిన వారందరూ ఏమవుతారని అంటున్నాడు. బందిపోట్లు దొంగలండి, ప్రసిద్ధమైన ఖైదీలండి, దేవుని దగ్గర దొంగిలేవారం అండి, దేవునికి ఏమి ఇచ్చేవారం కాదండి, ఏ మాత్రం కాదని ప్రభు ఏమంటున్నాడు? మనుషుడు దేవుని వద్ద దొంగిలునా అంటే మరి దొంగిలుతున్నారా లేదా ఒకసారి ఆలోచించుకోవాలిగా. 10వ భాగం మీ సంపాదనలో మాత్రమే కాదు, మీ జీవితంలో కూడా 10వ భాగం దేవునికి ఇస్తే దేవుని మందిరంలో ఈరోజు కలకలాడిపోద్ది. అంటే మీ జీవితంలో 60 సంవత్సరాలు 10వ భాగం లెక్కేసుకోండి. ఇంకో నేను జనవరి 1 చెప్పా కదా, 52 ఆదివారాలు ఎన్ని ఆదివారాలు మీ దేవుని సన్నిధికి వస్తున్నారు లెక్కేసుకో. దాంట్లో 10వ భాగం వచ్చినా కూడా ఎంత బాగుపడతాం. మన సమయంలో 10వ భాగం ఆదివారం, అది కనీసం ఆదివారం గడిపే 3 గంటలే, అది 10వ భాగంలో ఇంకా చాలా తక్కువ మన ప్రభు సన్నిధిలో గడిపేది. ఆ సమయం కూడా దొంగిలించేస్తున్నా. మన బైబిల్ చదవడంలో 10వ భాగం, జీవితం మొత్తం బైబిల్ చదవాలి, అందులో 10వ భాగం చదివినా చాలు. దేవుని యొక్క బలలో ఆరాధనలో మనం పాల్గొంటున్నాం, 10వ భాగం ఆరాధించినా చాలు. ఎక్కడ 10వ భాగం మనం ఆరాధిస్తున్నామా? 10వ భాగం దేవుని సన్నిధిలో ఉంటున్నామా? 10వ భాగం దేవుని సన్నిధిలో గడుపుతున్నామా? అసలు జూమ్లో ఇన్ని ప్రార్థనలు జరిగాయి, కనీసం 10% నేను జాయిన్ అయ్యాను అని ఆయన చెప్పగలిగిన వారు ఎవరైనా ఉన్నారా? ఇన్నిసార్లు సేవకుడు అనేక రకాలుగా చెప్తున్నా, ఆ సమయాన్ని దొంగిలించేది ఎవరండి? ప్రభు దగ్గర దొంగిలిస్తున్నారా లేదా ఇప్పుడు ఒప్పుకోవాలి. ఒప్పుకుంటారు, ఎందుకంటే మీరు నిజాయితీ పరులు కదా, ఖచ్చితంగా ఒప్పుకుంటారు. ఎందుకంటే ఒప్పుకుంటారు కానీ మారరు, ఒప్పుకుంటారు కానీ మరలా ఆ తప్పుని సరిదిద్దుకోరు, ఒప్పుకుంటారు అంతే. ఆ కలువరి శిలువలో ఆ సమయంలో ఇద్దరు దొంగలు మనం ఆలోచన చేస్తే, ఆ రెండవ దొంగ, నీవు నాతో కూడా పరదేశంలో ఉన్న దొంగకి దేవుడు అవకాశం ఇచ్చాడు పరలోక రాజ్యానికి వెళ్ళడానికి. ఎందుకంటే ఇంకా ఆల్మోస్ట్ మరణానికి దగ్గరగా ఉన్నాడు కదా, ఆయన ఒప్పుకున్నాడు ఆయన దేవుని కుమారుడని, ఆయనకు అవకాశం ఇచ్చాడు. కానీ బరబ్బాకి దేవుడు అవకాశం ఇచ్చాడు, బరబ్బాకు కూడా దేవుడు అవకాశం ఇచ్చాడు. అసలు నిజం చెప్పాలంటే బరబ్బానే సిలువ వేయాల్సింది. ఆనాడు సిలువను ప్రిపేర్ చేసింది బరబ్బా కోసమట. ఆ సిలువ కూడా మీరు గమనిస్తే సుమారు అది 165 పౌండ్లు అనమాట. ఆ సిలువ యొక్క వెయిట్ 165 పౌండ్లు. దాని యొక్క పొడవు వెడల్పును వాటిని గమనించినట్లయితే సుమారుగా 4 మీటర్ల ఎత్తు, 2 మీటర్ల వెడల్పు ఉంది. ఆ సైజు ప్రకారం చూస్తే అది బరబ్బాకి సరిగ్గా సూట్ అవుతుందంట. ఆయన కోసం చేయబడిన సిలువ అని కూడా అన్నారు చాలామంది కొన్ని పుస్తకాలు చదివినప్పుడు. అలాగూ బరబ్బా కోసం ఏర్పరచబడిన సిలువే అయితే ఆ స్థానంలో నించోవలసింది ఎవరు? బరబ్బా. కానీ ప్రజలు ఏం కోరుకున్నారు? బరబ్బాని విడుదల చేయండి, యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేయండి అని అన్నారు. అసలు బరబ్బాని అసలు పిలాతు చేసింది మరి ఇంకొకటి ఏంటంటే, అసలు బరబ్బాని విడుదల చేయాలి, యేసుక్రీస్తు ప్రభు వారిని విడుదల చేయాలంటే అదేం కంపారిజన్? అసలు దొంగకి ఉన్న మంచివాడికి పోలికేంటి అక్కడ?
అక్కడికి వెళ్ళి దేవుని మధ్య, అందరి మధ్య, నేరస్తుడికి నుండి నేరం లేని వాడికి మధ్య పోలిక పెడితే ఎంత దారుణం అది. అసలు అలాంటి నేరం చేయని వాడినే కదా అక్కడ మనకు అర్థమైపోతుంది సింబాలిక్గా. అసలు నేరం చేయలేదు కదా, ఆయన దగ్గర నేరమే కనబడలేదు అన్నాడు కదా. అప్పటికి పిలాతు భార్య కూడా పరిగెట్టుకుంటూ వచ్చి ఆ నీతి మంత్రి జోలికి పోవద్దని అందా అంటే నీతి మంత్రిని ఒప్పుకున్నట్టే కదా, పిలాతు కూడా నీతి మంత్రిని అంగీకరించినట్టే కదా. అయినప్పటికీ కూడా ప్రజల తీర్పు నిమిత్తం పిలాతు ప్రభుని సిలువకు అప్పచెప్పాడే తప్ప, అక్కడ గమనిస్తే బరబ్బాని సిలువ వేయాల్సిన పరిస్థితి. బరబ్బాని అసలు నిజం చెప్పాలంటే man should who is in death row, ఒక చనిపోవాల్సిన లిస్టులో బరబ్బా ఉండవలసిన వాడు, కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారు. ఆ బందిపోటు దొంగ ఉండాల్సింది, కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారు. ఈరోజు మనం కూడా దొంగలమే. ఇదిగో మనం ఉండవలసింది ఆ జాబితాలో, ఆ లిస్టులో మన పేరు ఉండవలసింది. ఆ సిలువలో ఆ రెండు దొంగల మధ్య వేలాడాల్సిన మనల్ని, కానీ దానికి బదులుగా ఈ ప్రభు యేసుక్రీస్తు వారిని సిలువ వేశారు. Barabba is against the wrong. Barabba is a murder person. Barabba is a thief. He is a bad person. He is a throne, he is a try, he is a crook. Barabba లాంటి మనుషుడు, బందిపోటు దొంగ, ప్రసిద్ధమైన ఖైదీ, అలాంటి వాడు కదా సిలువ వేయాల్సింది, అలాంటి వాడు కదా కొరడా దెబ్బలు కొట్టించవలసింది, అలాంటి వాడిని కదా. కానీ ఆ నేరస్తుడికి బదులుగా ఏ నేరము లేనివాడు, ఏ మచ్చ లేనివాడు, అయ్యో 10,000 మందిలో అతిపెద్ద సుందరుడు మన ప్రభు యేసుక్రీస్తు ప్రభువారిని ఎంతగో హింసించి కొట్టి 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 దూషించి ఆఖరి బొట్టు రక్తం వరకు కాచేంతగా ప్రభుని దున్నేశారంతే, ఇష్టం వచ్చినట్టు ఈడ్చి పాడేశారంతే. అంత రీతిగా ఒక నేరము చేయని వాడిని నేరము మోపి మరి ఎంత హింసించారో గమనిస్తున్నారా? అలాంటి ప్రభు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈరోజు మనము కూడా ఈ లోకంలో ఆ రోజు ఏ నాలుకలు ప్రభు నిందించాయో ఈరోజు మన నాలుకలు కూడా ఆ విధంగానే ఉన్నాయా? కీర్తనల గ్రంథం 64వ కీర్తన 3వ వచనం ముగిస్తున్నా. కీర్తనలు 64వ అధ్యాయం 3వ వచనం చూస్తే,
ఒకడు కత్తికి పదును పెట్టినట్లు వారు తమ నాలుకలకు పదును పెట్టుదురు.
ఒకడు కత్తికి పదును పెట్టినట్టు వారందరూ కూడా వారి నాలుకకు పదును పెట్టారు. ఎలాగైనా ప్రభు మీద నేరం మోపాలి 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 అని చెప్పి. ఈరోజు మనము కూడా మన నాలుకలకు పదును పెట్టట్లేదా? ఇంట్లో హింస జరగట్లేదా? ఇంట్లో గృహహింసలు జరగట్లేదా? భార్యాభర్తలు కొట్టుకోవట్లేదా? నిందలు మోపుకోవట్లేదా? అనుమానించుకోవట్లేదా? ఎన్ని జరుగుతున్నాయి? ఒక ఇంట్లో ఎన్ని నేరాలు జరుగుతున్నాయి? ఇక బయట ఎన్ని నేరాలు జరుగుతాయి? కనుక ఇన్ని ఒక నాలుకకు పదును పెడుతున్నారండి. ఆనాడు నాలుకకు పదును పెట్టే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆ నాలుకకు ఎంత పదును పెట్టారు? సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి అని కేకలు వేశారు, అరిచేశారు, గోల చేసేశారు.
అసలు పిలాతు కనుక ఆ క్షణం ఒప్పుకోకపోతే ఇప్పుడు ఎలాగా, ఇప్పుడు ఎమ్మెల్యేలు గృహ ముట్టడి చేస్తున్నారు కదా. మన విజయవాడలో కూడా ఏదో జరిగితే ఆ టీడీపీ సంబంధించిన పర్సన్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ మా సామాన్ అంతా పగలగొట్టేసారు, లోపల తిరిగి వెళ్ళిపోయి. ఆ రోజు పిలాతు కనుక ఒప్పుకోకపోతే పిలాతు ఇల్లు కూడా నాశనం అయిపోయి చేసేవాళ్ళు జనం, ప్రభుని సిలువు కనుక అప్పచెప్పకపోతే. అలా వాళ్ళందరూ కూడా వాళ్ళ నాలుకకు పదులు పెట్టారు. ప్రభు యేసుక్రీస్తు వారిని ఆనాడు సిలువకు అప్పచెప్పిన వారంగా ఉన్నారు. మరి మన సంగతి ఏమిటి? మనము దొంగలమే కదా, మనం కూడా అటువంటి పరిస్థితులు ఉండవలసిన వారమే కదా, మనం కూడా నరహత్య చేసిన వారమే కదా, మనం కూడా మన నాలుక పదును పెట్టిన వారమే కదా, మన బుర్రకు పదును పెట్టిన వారమే కదా, దేవుని సన్నిధి ఏమాత్రం గడపనట్లేదు కదా, మనం ఎంత నేరము మన మీద మోపవలసి ఉంది. అరే 10వ% దేవుని సన్నిధిలో గడపలేని పరిస్థితి నీ మీద నా మీద ఒక నింద ఈరోజు ప్రభు ఒక వేలెత్తి చూపిస్తున్నాడు, నీలో పలానా ఉంది, అది నువ్వు సరి చేసుకోవాలి అని. ఎన్ని గుడ్ ఫ్రైడేలు విన్నా, ఎన్ని మెసేజ్లు విన్నా, దేవుని సన్నిధిలో 10వ భాగం గడిపినా చాలండి, ప్రౌడ్గా చెప్పుకోవచ్చు నా జీవితం చక్కగా ముగించబడింది అని. అటు రీతిగా మనం దేవుని యొక్క సన్నిధిలో మనల్ని మనం ఒకసారి పరీక్షించుకొని మనం దొంగల వలె ఉన్నాం. మన స్థానంలో ప్రభు యేసుక్రీస్తు వారు ఆ కలువరి సిలువలో ఆయన బలి అయ్యాడు. నువ్వు దొంగ ఎప్పుడవుతావో తెలుసా? నువ్వు దొంగ ఎప్పుడవుతావో తెలుసా? నువ్వు పాపిని గ్రహించినప్పుడు నువ్వు దొంగవే. నువ్వు పాపిని గ్రహించిన రోజున, నువ్వు దొంగవని గ్రహించిన రోజున, నువ్వు దేవుని నువ్వు పాపిని తెలుసుకున్న రోజున ఆ పాపం నుండి విడుదల చేయగలిగిన వాడు ఆఖరి క్షణంలో ఆ రెండవ దొంగకి నువ్వు నాతో కూడా పరదేశంలో ఉండవని అవకాశం ఇచ్చినట్లుగా ప్రభు యేసుక్రీస్తు వారు పాపినైన నిన్ను, పాపినైన నీ కొరకు, పాపినైన నీ కోసం ఆయన కలువరి సిలువలో బలి అయ్యి ఈరోజు అవకాశం ఇస్తున్నాడు మార్పు చెందమని. ఆ రోజు బరబ్బాయికి అవకాశం ఇచ్చినట్టుగా, నిజం చెప్పాలంటే బరబ్బాయికి అవకాశం ఇచ్చాడు, కానీ తర్వాత ఆయన మారాడా, ఆయన ఏమయ్యాడు, బందిపోటుగా మారిపోయి లేకపోతే యేసుక్రీస్తు ప్రభు వారి తరపున నిలబడ్డాడా, సేవకుడిగా నిలబడ్డాడు, ఏమి ఏ ఆధారం లేదు. అయితే దేవుడు నీకు ఒక ఆధారం ఇచ్చాడు, ఒక బ్రతుకు ఇచ్చాడు. ఈరోజు మనం మార్చుకున్నాడు, ఆయన సన్నిధిలో నిలవబెట్టుకున్నాడు. ఈరోజు ప్రభు కొరకు మనం ఏదో ఒకటి చేయవలసిన వారంగా ఉన్నాం. అయితే దేవుని నమ్ముకున్న వారు నువ్వు పాపిని గ్రహించకపోతే ఈరోజు నువ్వు ఇంకా దొంగగా చచ్చిపోవాల్సిందే. ఆ పరిస్థితి వస్తే దొంగగా చనిపోయావు అనుకుంటారు. కనుక దేవుని సరైన రీతిలో నమ్ముకొని ఏ నేరము లేని వారముగా దేవుని యొక్క రాకడ వచ్చేంత పర్యంతము ఆయన రాకడలో నిందారహితులుగా ప్రభు సన్నిధిలో మనం గడుపుదాం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించును గాక.
పాప శిక్ష పొంద.